హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనబడే జగ్గులు అల్యూమినియం జగ్గులు అండి. నలభై జగ్గులు అనేది ఎస్ నిషాల్ హమీద్ గారండి, కర్నూలు నుంచి ఆర్డర్ ఇచ్చారు వారికి. తర్వాత వి కుసురాజు గారు అన్నవరం అండి. ఆరు జగ్గులు, ఒక దోంతెర, మూడు తాళ్ళు అండి. దీని తర్వాత వచ్చేసరికి ఈ బావురుపిల్లి బోన్ ఒకటి చేశాను కదండి సాగర్ గారు, వారికి అంతకుముందు ఒకటి చేశాను. అది క్వాలిటీ నచ్చి బాగుందని, హెవీగా ఉందని తర్వాత రెండోది అనేది మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నారండి సాగర్ గారు, మేడారం. ఇది బావురుపిల్లి పెద్ద సైజ్ అనేది కూడా ఇందులో పడిపోద్ది. అలాగే మన దగ్గర కోడి తాళ్ళు అండి ఇవి. ఇవి బుల్లెట్ తాళ్ళు. వీటి తర్వాత వచ్చేసరికి రెయిన్ కవర్లో పైన గాబు నుంచి ఒక అడుగు అనేది కిందకి దిగిద్దండి. ఇది రెయిన్ కవర్లో అనమాట. తర్వాత దోమతెరలో ఇది పైనుంచి కిందకి మొత్తం ఉంటుంది, కింద నవారు బద్ద అనేది ఉంటుందండి. తర్వాత జగ్గులండి ఇవి అల్యూమినియం జగ్గులు. ఈ ఉన్నాటిలో కల్లా బెస్ట్ క్వాలిటీ జగ్గులండి ఇవి. అలాగే కోళ్ళకు సంబంధించిన ఏమైనా మన దగ్గర అనేవి ఉంటాయండి. కోళ్ళ తాళ్ళు మొత్తం దోమతెరలో, బుట్టలు, అలాగే కోళ్ళ దొడ్డికి దో పాములు రాకుండా వల తాడు ఉంటుంది కదండి, వల, ఆ వల అనేది కూడా మన దగ్గర అనేది ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో కోళ్ళ దొంగతనాలు అనేవి చాలా జరుగుతున్నాయండి. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుని దొంగల నుండి మీ కా మీ కోళ్ళను కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. Please subscribe. Thanks for watching.